ఈ ప్రభుత్వం ఉచిత మెడికల్ కళాశాలలను ఎటువంటి సౌకర్యాలు లేకుండా, ఎటువంటి ప్రొఫెసర్లు లేకుండా, ఎటువంటి టీచింగ్ స్టాఫ్ లేకుండా, నాన్ టీచింగ్ స్టాఫ్లో లక్షల రూపాయలు అర్హత లేని అక్రమాలు చేస్తూ, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని నిరుద్యోగుల దగ్గర 3 నుంచి 5 లక్షల రూపాయలు ఉద్యోగాలు తీసుకొని అక్కడ మెడికల్ కళాశాలలో, గవర్నమెంట్ ఆసుపత్రిలో, మాతా శిశు సంరక్షణ కేంద్రంలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అడిగిన వారి ప్రాణాలు తీస్తున్నారు. అడిగిన వారిని, పోరాటాలు చేస్తున్న వారి పోరాటాలను తప్పుదోవ పడుతూ, లేకపోతే వాళ్ళ పోరాటాలు స్వార్థ పోరాటాలని అక్కడ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్, యారో ఏజెన్సీ యాజమాన్యం కుమ్మక్కయి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రోద్బలంతో అక్కడ మేము తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం నేషనల్ ఎస్సీ కమిషన్లో కంప్లైంట్ పెడితే అక్కడ క్లర్కు సుధాకర్ని అక్రమంగా, అన్యాయంగా ఏసీబీకి ట్రాప్ చేపించి పట్టించడం జరిగింది. ఇలా నిజాయితీగా పనిచేస్తున్న ఉద్యోగస్తుల్ని ట్రాప్ చేసి ఏసీబీలకు పట్టిస్తూ ఉన్నారు. మేము ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే నేషనల్ ఎస్సీ కమిషన్లో ఫిర్యాదు అందగానే 26 మంది అనర్హులుగా తేలినారో, ఇంకా ముగ్గురు, మొత్తం 29 మంది ఉద్యోగాలని వెంటనే మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ పేపర్ నోటిఫికేషన్ వేసి అక్కడ ఉద్యోగాలకు తగ్గ, అర్హతలకు తగ్గ, క్వాలిఫికేషన్కు తగ్గ ఎక్స్పీరియన్స్ అభ్యర్థులను ఉచితంగా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కలెక్టర్ చైర్మన్గా, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కన్వీనర్గా, ప్రిన్సిపాల్ మరియు జాయింట్ కలెక్టర్ మరియు ఆ మెడికల్ కళాశాల ప్రొఫెసర్లతో ఒక కమిటీ వేసి ఆ 29 మందిని నిరుద్యోగులు ఏదైతే 32 మంది పోస్టులకి 3500 మంది ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నారో ఆ పోస్టులలో, ఆ అప్లికేషన్లలోకి వెళ్ళి మళ్ళొక్కసారి ఈ 29 మందికి ఇంటర్వ్యూలు పెట్టాలి. లేకపోతే పేపర్ నోటిఫికేషన్ వేసి అక్కడ ఉద్యోగానికి తగ్గ, క్వాలిఫికేషన్కి తగ్గ, అర్హతకు తగ్గ చదువులు, ఎక్స్పీరియన్సు ఉన్న నిరుద్యోగుల నుంచి మెడికల్ కళాశాల ప్రొఫెసర్, మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ వెంటనే పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలని, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని, అక్రమంగా అన్యాయంగా ఎటువంటి అనుమతులు లేకపోయినా 155 పోస్టులు పేపర్ నోటిఫికేషన్ వేశారు. ఆ 155 పోస్టులు మేము కోర్టుకు వెళ్ళాము, మాకే వస్తాయని యారో ఏజెన్సీ యాజమాన్యం 7.5 కోట్ల రూపాయలు నిరుద్యోగుల దగ్గర వసూలు చేసింది. కలెక్టర్ గారు, అయ్యా జిల్లా మంత్రులు ఆ 155 పోస్టులను, ఆ నోటిఫికేషన్ని రద్దు చేయాలని తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం ప్రధానంగా.